మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు. దాదాపు పదేళ్ళు మన దేశానికి ప్రధానమంత్రిగా చేశారు. ఎన్పిఏ వన్, ఎన్పిఏ టూ రెండు హయాములు కూడా ప్రధానిగా పనిచేశారు. ఆయన చాలా నిజాయితీపరుడు, మంచివాడు, నిగర్వి, సంయమనం గలవాడు, చిత్తశుద్ధి గలవాడు. ఆయన తన సొంతానికి ఏమీ సంపాదించుకునేవాడు. తన అధికార పదవిని ఎట్టి పరిస్థితుల్లో సొంతానికి వాడుకునేవాడు. ఇలాంటి రాజకీయ నాయకులు ఈ కాలానికి చాలా అరుదు. ఇలా చిత్తశుద్ధి, నిజాయితీ కలిగిన రాజకీయ నాయకుల తరంలో బహుశా చివరి వాడేమో. ఆయన్ని అపోజిషన్ పార్టీ వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు సమంగా నెత్తికెత్తుకోవడానికి కేవలం ఆయన యొక్క నిజాయితీ, నిరాడంబరతే కారణమా? అంతకు మించిన కారణాలు ఉన్నాయా? పంతొమ్మిది వందల తొంభైల తర్వాత వచ్చిన లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ అంతర్జాతీయంగా పెట్టుబడిదారులు నిలదొక్కుని ఉధృతంగా విస్తరించే కాలంలో ఆర్థిక మంత్రిగా పనిచేసి అటువంటి గ్లోబలైజేషన్కి బాట వేయడంలో ఆద్యుడైన ఈయన పివి నరసింహారావు గారికి ఆ విషయంలో అద్భుతంగా సహకరించాడు. ఆ తర్వాత వచ్చిన వాజ్పేయి ప్రభుత్వం దాన్నే కొనసాగించింది. ఆ తర్వాత వచ్చిన ఎన్పిఏ వన్ అంటూ కూడా దాన్నే కొనసాగించారు. ఇప్పుడు ఈ పదేళ్ల నుంచి అధికారంలో ఉన్న మోడీ గారి సర్కారు మన్మోహన్ సింగ్ గారు మొదలుపెట్టి కొనసాగించిన కార్పొరేటైజేషన్ ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా, జయప్రదంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కారణంగా కాంగ్రెస్ వారికి కానీ బీజేపీ వారికి కానీ మన్మోహన్ సింగ్ గారి మీద అపారమైన ప్రేమ ఉండడానికి అవకాశం ఉంది. దీనివల్లనే దేశం బాగుపడింది అనే వాళ్ళు ఉన్నారు. మధ్యతరగతి పెరగడానికి, మధ్యతరగతి నిలదొక్కోవడానికి, కింద మధ్యతరగతిగా ఉన్న వాళ్ళు నెమ్మది నెమ్మదిగా పై మధ్యతరగతి విస్తరించడానికి ఈ లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ అనే కార్యక్రమం తోడ్పడి ఉండవచ్చు. లైసెన్స్ రాజ్ అనే దాని స్థానంలో ఈ స్వేచ్ఛ అనేది కొంతమందికి వరంగా కూడా మారి ఉండొచ్చు. కానీ పంతొమ్మిది వందల తొంభై నుంచి ముప్పై నాలుగు ఏళ్ళలో ప్రపంచంలో జరిగిందేంటి? పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలోనే సోవియట్ యూనియన్ పతనమైన తర్వాత ఈ ప్రపంచానికి పెట్టుబడిదారీ వ్యవస్థ తప్ప ఇక దిక్కులేదనే ఒక పెద్ద వాదన బయలుదేరింది. అవును, ముప్పై నాలుగేళ్లలో పెట్టుబడిదారీ వ్యవస్థనే కొనసాగించారు. దాన్ని కొనసాగించడానికే ఈ లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ దాన్ని వాడుకున్నారు. స్వేచ్ఛా వ్యాపారం ఉండాలి, పెట్టుబడి అనేది ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళడానికి అవకాశం ఉండాలి.
కానీ శ్రమశక్తి కలిగిన కార్మికులు ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఆంక్షలు ఉన్నాయి. పెట్టుబడికి లేని ఆంక్షలు కార్మికులు ప్రయాణం చేయడానికి ఉన్నాయి. ఈ పద్ధతిని మొత్తాన్ని పెట్టుబడిదారీ వ్యవస్థ కార్పొరేట్లుగా విస్తరణ చెందినాక వాళ్ళు వాడుకున్న తీరు ఎలాంటిదంటే, రోజు రోజుకి ధనవంతులు మరింత ధనవంతులైనారు, పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అయినారు. ఈ రకమైన సాంఘిక ధర్మం ఉండడం న్యాయమా కాదనే చర్చ కూడా మొదలైంది. ఇది మొదలైన కాలంలో IT సెక్టర్లో అద్భుతమైన అవకాశాలు వచ్చిన మహానందపడినటువంటి యంగ్స్టర్స్ ఈరోజు ఎక్కడున్నారు? వాళ్ళకున్నన్ని వృత్తి రుగ్మతలు మరి ఎవరికీ లేవు. వాళ్ళకి పిల్లలు సరిగా పుట్టరు, వంధ్యత్వం మొదలైంది, టెన్షన్తో బీపీలు షుగర్లు పెరిగినాయి. ఈ ముప్పై నాలుగేళ్లలోనే జెనెటిక్ చేంజెస్ వచ్చి అనేక మంది తెల్ల చొక్కా కార్మికులందరూ జబ్బులు పారిన బట్ట మనం చూడలేదా? ఇదే సమయంలోనే కార్పొరేట్ రంగం విస్తరించి వైద్యంలో కార్పొరేట్ రంగం పెరగడం చూడలేదా? వైద్యంలో కార్పొరేట్ రంగం పెరిగిన తర్వాత లాభాలే పరమావధిగా ఈ హాస్పిటల్ నడవడం లేదా? చిన్న చిన్న హాస్పిటల్ మాయం కాలేదా? అత్యంత దిగువనున్న సాధారణ జనానికి అసలు వైద్యమే అందకపోవడం మనం చూడలేదా? ఆఖరి కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా గాలిలో కరోనా వైరస్ వ్యాపిస్తుందనే పేరుతో విపరీతంగా మాస్కుల వ్యాపారం పెరగడం మనం చూసాం. పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఖరీదైన మాస్కులు అమ్మినారు ఆ టైంలో. అంటే కరోనాని కూడా వ్యాపారానికి వాడుకున్న కార్పొరేట్లు ఉన్న కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. విద్య కార్పొరేటీకరణ చెందింది. విద్య కార్పొరేటీకరణ చెందడంతో పిల్లలకి విద్య అందించడం చాలా ఖరీదైన విషయం కింద తల్లిదండ్రులకు మారిపోయింది. ఈరోజు గ్రామాల్లో నివసిస్తున్న రైతులు అప్పులు పాలవడానికి దాదాపు నలభై పర్సెంట్ వాళ్ళ అప్పులు వాళ్ళు ఖర్చు చేస్తున్న వైద్య రంగం, విద్యారంగానికే జమ అవుతున్నాయి. అంటే ఫార్టీ పర్సెంట్ అప్పుల పాలు కావడానికి కారణం ఈ రెండు కార్పొరేట్ అయినటువంటి రంగాలు. దాంతోపాటు వ్యవసాయ చట్టాల ద్వారా వ్యవసాయాన్ని కార్పొరేటీకరణ చేసి పద్దెనిమిది లక్షల కోట్ల విలువైన వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ప్రయత్నం ఈ దేశంలో జరగడం మనం కల్లారా చూసినాం. దాదాపు లక్ష మంది రైతులు ఢిల్లీ శివార్లలో సంవత్సరం కూర్చొని ఏడు వందల మంది పైగా మరణించి దాన్ని తాత్కాలికంగా ఆపు చేసుకోగలిగారు. భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా నిర్మించుకున్న అనేక కేంద్రీయ సంస్థలు కానీ కేంద్రీయ పరిశ్రమలు కానీ ఒకదాని తర్వాత ఒకటి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం కూడా మనం చూస్తున్నాం. దాదాపు మూడు లక్షల కోట్ల విలువైన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మూడు వేల కోట్లకు అమ్మడానికి సిద్ధమైతే కార్మికుల వైపు నుంచి ప్రజల వైపు నుంచి నిరసన వచ్చిన తర్వాత దాన్ని ముప్పై మూడు వేల కోట్లకు పెంచారు. అప్పుడు ఒకటి బై పదో వంతు విలువతో దాన్ని వదిలించుకోవడానికి సిద్ధమైనారు. ఏం విశాఖ ఉక్కు కేంద్ర ప్రభుత్వానికి, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కూడా కేంద్ర ప్రభుత్వందే. విశాఖ ఉక్కుకి క్యాప్టివ్ మైన్స్, సొంత గనులు ఎందుకు ఇవ్వకూడదు? సొంత గనులు ఇస్తే ఎందుకు నష్టాలు నడుస్తుంది? అంటే కావాలని నష్టాలు నడవడం, తర్వాత దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటం. ఈ కార్యక్రమం చేయటం అనేది గ్లోబలైజేషన్ కార్యక్రమం యొక్క కొనసాగింపు కదా. పంతొమ్మిది వందల తొంభైలో మొదలైన ఈ లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ కార్యక్రమానికి ఆద్యుడు మన్మోహన్ సింగ్ గారు. అందుకనే ఆయన అంటే వీళ్ళందరికీ ప్రేమ. మన్మోహన్ సింగ్ గారి వ్యక్తిత్వం గురించి నేను మాట్లాడడం లేదు. మనుషులు ఎంత గొప్ప వాళ్ళైనా కూడా వాళ్ళు అవలంబిస్తున్న విధానాలు ప్రజల మీద ఎటువంటి ప్రభావం తీసుకొస్తునే దాంతోనే వాళ్ళ జీవితాలను జడ్జి చేయాలి తప్ప వాళ్ళు నిరాడంబరులు లేదా నిజాయితీ పరులు అనే ఒక్క పేరుతో మాత్రమే దేశానికి వాళ్ళు ఇస్తున్న పూర్తి స్థాయి కాంట్రిబ్యూషన్ మీద మనం నిర్ణయం చేయడం సరైనది కాదన్న అభిప్రాయం. ఈరోజు పరిపాలిస్తున్న మోడీ గారు నిజాయితీపరుడు కాదా? నిజాయితీపరుడని అంటున్నారు కదా చాలామంది. ఉండొచ్చు నీళ్ళు నీడలు, అదాని గారి ఆస్తులకి మోడీ గారే బినామీ అని అనొచ్చు. దాని మీద ఎటువంటి ఆధారం లేకుండా ఆరోపణలు చేయకూడదు కదా. కాబట్టి ఇప్పుడు నిజాయితీపరుడని అనుకోవాలి. సింపుల్గా జీవిస్తారా, గర్వంగా ఉంటుందా, అతిశయం పోతారా అని పక్కన పెట్టండి. మొత్తం మీద సొంతానికి ఏం సంపాదించుకోవట్లేదు కదా. ఆయనకంటూ కుటుంబం లేదు, పిల్లలు లేరు, సొంతంగా సంపాదించుకొని కూడబెట్టుకోవాల్సిన అవసరం ఏముందని చాలామంది ఆర్గ్యుమెంట్ చేస్తారు. మనం మోడీని లెక్కేయాల్సింది కేవలం ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క ఆకార విశేషాలను బట్టి కాదు, ఆయన యొక్క నిర్ణయాల ఫలితాలు ఏంటి. ఈరోజు ప్రభుత్వం చేస్తున్న చట్టాల యొక్క ఫలితంగా కార్పొరేట్లకు అడ్డగోలు మేలు జరుగుతూ ఉంది. ఒక్క విమానాశ్రయం కూడా నడపడానికి అర్హత లేని అదానీకి ఆరు విమానాశ్రయాలు ఎట్ట కట్టబెట్టారు? వారి యొక్క ఆర్థిక శాఖే అనుభవం లేని వాళ్ళకి విమానాశ్రయాలు ఇవ్వద్దని చెప్తే ఎలా ఇచ్చారు? వాళ్ళ నిర్ణయాలతోనే కదా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మూకుముడిగా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం. వాళ్ళ నిర్ణయాలను బట్టే కదా నదులు, అడవులు, భూమి, ఆకాశం మొత్తాన్ని ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టాలనే కార్యక్రమం జరగడం. ఇలాంటి కార్యక్రమాలన్నిటికీ నాంది ప్రస్తావన పంతొమ్మిది వందల తొంభైలో జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో ప్రపంచంలో జరిగిన సోవియట్ పతనం అనే దాన్ని ఆసరా చేసుకుని ప్రపంచమంతా వ్యాపించడానికి కార్పొరేట్లు ముందుకు సాగారు. మన దేశంలో ఈరోజు సాధారణ జనానికి ప్రధానమైన ప్రత్యర్థులు లేదా శత్రువులు కార్పొరేట్లు తప్ప మరెవరు కాదనేది బలంగా వినిపిస్తున్న సమయం ఇది. కాబట్టి ఇలాంటి కార్పొరేటీకరణకి తోడ్పడినందుకు కాంగ్రెస్ వాళ్ళకి కృతజ్ఞత ఉంటుంది, బీజేపీ వాళ్ళకి కృతజ్ఞత ఉంటుంది. కాంగ్రెస్ వారి కంటే తీవ్రంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్న బీజేపీ వారికి మరింత కృతజ్ఞత ఉంటుంది. ఆయన దారి వేశాడు, ఆ దారి నీళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి గమనించండి, కార్పొరేట్లకు వ్యతిరేకంగా ఒక్క మాట అయినా కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా మాట్లాడిందా అంటే అర్థం ఏంటి?
ఇన్ కోర్ మూలంలో ఇద్దరు ఆలోచనలు ఒకటే. ఒకరు అధికారులు ఉన్నారు, ఒకరు లేరు. రేపొద్దున మోడీని ఓడించి కాంగ్రెస్కి అధికారం కట్టబెట్టినా కార్పొరేట్లకి దేశాన్ని పలహారం చేయటం అనే కార్యక్రమం మానదు. ఆ విధంగా సాధారణ జనం మరింత పేదోళ్ళు కాకుండా అరికట్టే పథకం వీళ్ళ దగ్గర లేనే లేదు. నిరుద్యోగాన్ని పరిష్కరించారా? అధిక ధరలు తగ్గించారా? ఉపాధి అందరికి కల్పించారా? అవినీతిని తొలగించారా? మహిళల మీద దాడులను ఆపేయగలిగినారా? వీళ్ళు చేయలేని పనులు ఇవి. కార్పొరేట్ సెక్టర్ ఎంత ఎక్స్పాండ్ అయినా ఈ సమస్యలకి పరిష్కారం ఆ సెక్టర్ ఇవ్వలేదనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అందుకని ఈ బ్యాక్గ్రౌండ్లో మనం చూసి మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తిగతంగా ఉత్తముడైన వారిని, ఎటువంటి అధికార దుర్వినియోగం చేయని వారిని, సింపుల్గా జీవించే వాళ్ళని, చాలా సంయమనంతో ప్రవర్తించే వాళ్ళని వాళ్ళని ఎస్టిమేషన్ చేయాలంటే కేవలం వారి వ్యక్తిగత జీవితం మీద ఆధారపడి చేయకూడదు. వారి యొక్క నిర్ణయాలు, వారి యొక్క ప్రభుత్వాలు ప్రజలకు చేసిన మేలేంది, నష్టమేంది అనే దాంట్లోంచి మనం సామాజికంగా వారిని అంచనా వేయాల్సి వస్తుంది.